రేపు నన్ను కూడగట్టుకుని సాధిస్తాను. ఆ మనిషికి నాస్తిక చైతన్యం వల్లే ఈనాడు ఇంత నాగరికత దిగింది. అంచేత ఈ రకంగా స్వేచ్ఛ, నాస్తికత్వం అంటే స్వేచ్ఛ, ఆస్తికత్వం అంటే బానిస ప్రవృత్తి. అంచేత ఆ రకంగా దేని సరే నాయకులు ఆస్తిక భావజాలం మనిషిలో అల్పుడు చేసేసి కత్తు శక్తి ఎక్కువ మనం చెప్పుకున్నాం. అలాగే ఆస్తిక భావజాలంతోనే ఈ సమాజంలో ఈ ఆచారాలు, సాంప్రదాయాలు, విలువలు ఏర్పడ్డాయి. ఆస్తిక భావజాలం లేదు. ఈ ఈ ఆచారాలు సాంప్రదాయాలు అన్నీ కూడా మనిషిని పని కాకుండా చేసి, ఓ పెళ్లి చేస్తే చక్కగా పెళ్లి చేస్తే ఆ మగవాడికేమో కాళ్ళు కడిగి ఆడ కత్త కన్యాదానం వాడికి నాన్ సెన్స్, ఆడపిల్ల తక్కువ. మనం ఏం చేస్తున్నాం? మనలో ఉన్నటువంటి ఆస్తిక భావజాలం వల్ల వాటన్నిటిని సహిస్తున్నాం, ఊరుకుంటున్నాం, చూస్తూ ఊరుకుంటున్నాం, పట్టించుకోవట్లేదు. ఒక పేదవాడు అంతే, నా కర్మ, నా దురదృష్టం, నేను మామూలు, నా శక్తి ఏమిటి అనుకుంటున్నాడు పేదవాడు. ఈ రకంగా ఆస్తిక భావజాలం మనిషిని పరిగ్రామం చేస్తుంది. దానివల్లే దోపిడీ వస్తుంది, దుర్మార్గం ఉంటుంది, అణచివేత వస్తుంది. ఈ సమాజంలో హెచ్చుతగ్గులు పోవాలంటే, అసమానతలు పోవాలంటే, సమసమాజం రావాలంటే ఆస్తిక భావజాలం ఎంత మేరకు మనలో పెరుగుతుందో అంత మేరకు ముందుకు వెళ్తాం. అంచేత ఆ మన ఆస్తికత్వం నాస్తికత్వం స్పష్టంగా తెలుసుకుంటే ముందు మనం తెలిస్తే మనం దాన్ని తెలుసుకుంటాం. ఆస్తిక నాగరికత, బానిస నాగరికత చాలా బాధాకరంగా ఉంది వాడు. ఆస్తిక నాగరికత మనం ఏది లేదు, బానిస నాగరికత ఇది. దానివల్ల అభ్యుదయం పూర్తి మన కోరిక అభ్యుదయం రాదు, మనం కోరుకునే సమసమాజం రాదు. రావాలంటే నాస్తిక చైతన్యంతో వస్తుంది, నాస్తిక భావజాలంతో వస్తుంది. కానీ ఆస్తిక తత్వం ఆస్తికత్వం ద్వారా రాదు. నాన్న వెంకటసుబ్బయ్య గారు ఆస్తికత్వం నాస్తికత్వం ఆవశ్యకత ఇచ్చారంటే అర్థం ఏంటంటే ఈ ఆయన కోరిన సమసమాజం, మనిషికి విలువించే సమాజం, హెచ్చుతగ్గులు లేని సమాజం రావాలి. దానికి నాస్తికత్వం ఎందుకు? ఆస్తికత్వం మనిషిని బానిసగా చేస్తుంది, కర్తృహీగా చేస్తుంది. నాస్తికత్వం స్వేచ్ఛ ఇస్తుంది, కర్తృత్వం పెంచుతుంది, ఐక్యత అనే భావాన్ని ఇస్తుంది. అందుకోసం మన నవ నాగరికత రావాలంటే, నవ మానవుడు రావాలంటే నాస్తికత్వం ద్వారా వస్తుంది. అంచేత ఇదివరకు ఏం అభ్యుదయం జరిగినా, అభివృద్ధి జరిగినా, నాగరికత పెంపొందినా అవన్నీ దేని వచ్చాయి? నాస్తిక చైతన్యం వల్లనే వచ్చాయి. వాడు ఆస్తికుడు కావచ్చు, కానీ తనలో ఉన్నటువంటి నేను చేస్తాను, నేను చేయగలను అనుకుని కొత్తదాన్ని చేసి ఎంత మేరకు ఆస్తిక భావజాలాన్ని పక్కన పెట్టాడో, ఎంత మేరకు తనలో నాస్తిక పెంచుకుని వచ్చాడో అంత మేరకు అభివృద్ధి వచ్చింది. కానీ పరిపూర్ణమైన నాస్తిక, పరిపూర్ణమైన సమాజం రావాలంటే, పరిపూర్ణ అభివృద్ధి రావాలంటే, చక్కగా కోరుకునే నాగరికత రావాలంటే దానికి కావాల్సిన నాస్తిక చైతన్యం ఆ వ్యక్తిలో ఆ నాస్తిక భావజాలం ఉన్నప్పుడే వస్తుంది. అంచేత నీ తాను ఒకటి తిన దైవం తెలుసుకునే భావజాలం మనకి ముందు మనుషులు అనుకోవాలి. భగవద్గీతలో పక్క చెప్తాడు, చెయ్యి కర్మయోగంలో చెయ్యి చెయ్యి అంటాడు, కానీ ఫలితాన్ని ఆశించొద్దు అంటాడు. మళ్ళీ చెప్తాడు, నువ్వు నిమిత్తమాత్రి, దేవుడు ఎలా చేస్తే అలా అవుతుంది. కాబట్టి మీ భగవద్గీతలో పరస్పర విరుద్ధమైన భావాలు ఉంటాయి. మీ భగవద్గీత చూడండి, వాడు గొప్ప భగవద్గీత గొప్ప ఏదో పర్సనాలిటీ డెవలప్ చేసింది, మనిషి గొప్ప ఈ కర్మయోగం చేసి అంటారు. పరస్పర విరుద్ధమైన భావాలు మీకు భగవద్గీతలో కనబడతాయి. కానీ మనిషి దాన్ని గుర్తించట్లేదు. కారణం, మనిషి మామూలుగా ఈ ఆస్తిక సమాజంలో ఆస్తిక భావజాలంలో నేను అల్పుణ్ణి అనుకోబట్టే ఇవన్నీ వస్తున్నాయి. నేను అల్పుణ్ణి, నేను బా నేను నేను చాలా శక్తి చాలా తక్కువ, నేను నిమిత్త మాత్రమే, అది వదిలించుకోవాలి. ఎప్పుడైతే మనిషి మాట వదిలించుకుంటాడో ఆ సమాజం ముందుకు వెళ్తుంది. ఎందుకు ఆర్థిక అసమానతలు ఉన్నాయి? ఆర్థిక అసమానతలు ఉన్నాయంటే దానికి కారణం ఆర్థిక భావజాలం వల్ల కర్మ, దురదృష్టం, దురజన్మ, విధిరాత, దురిద్రాత, వీరెవ్వరు తప్పించుకోలేరు. నా కర్మ అంటాడు, నా ఫేట్ అంటాడు. What non sense. నా కర్మ, నా ఫేట్ ఫేట్ ఇది. అంటే ప్రజలు ఇటువంటి ఆర్థిక భావాలు ఉండడం వల్లే స్వార్థ పరులు దోపిడీ చేస్తున్నారు. దుర్మార్గం ఉంది, దుష్టత్వం ఉంది, అణచివేత ఉంది. ఇది మనం నాస్తికులు హేతువాదులు చేస్తుంటే ముందు నువ్వు ఆ రకమైన బానిస ప్రవృత్తిని బయటపడు. I can అనుకో, ఆ బానిస ప్రవృత్తిని బయటపడు. ఆ బానిస ప్రవృత్తి ఉండబట్టే, తెలియకుండా ఉండబట్టే మనం ఎదుర్కొన్నాం. ఇవాళ ఇంతకుముందు మాట్లాడుతూ వస్తారు కొంతమంది ఇంతకుముందు యూత్ రావట్లేదు, అంత పెద్దవాళ్ళు ఉంటాం. నిజమే, ఇక్కడ వచ్చాక ఈ వయసు దగ్గర కాస్త ఆలోచన వస్తుంది. కానీ యువతలో కూడా నాస్తిక చైతన్యాన్ని, హేతువాద భావజాలాన్ని పెంచినట్లయితే ఎందుకు, ఏమిటి, ఎలా ప్రశ్నించుకున్నాం, పోరాట పిలుపుని మనం తీసుకొస్తే తప్పకుండా యువతలో. అందుకని శ్రీశ్రీ అంటాడు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేదకి పకీరికి నిబద్ధులు, పాప బామ్మగారి బామ్మగారికి బాసులు బాసులు దాసులు కొంతమంది వారి కేక్ చూడలేని కేక్ సన్యాసులు అంటాడు. నిజమే, పిల్లల యూత్లో ఎందుకు ఉంది? మన విద్యా విధానం, మన పెంపకం, మన సమాజం, మన ఆచారాలు, మన సాంప్రదాయాలు యూత్ని పనికి రాకుండా చేస్తున్నాయి. ఈ ఆచారాలే కారణం, ఈ సాంప్రదాయాలే కారణం. ఇవన్నీ కూడా అలా కాదు. అంచేత ఆస్తిక భావజాలాన్ని మనుషులు ఎంత మేరకు మనం తగ్గిస్తామో అంత మేరకు అభివృద్ధి వస్తుంది. దానికోసం మనం పోరాడిన హేతువాదిగా నాస్తిక పోరాటం అవసరం. వాళ్ళే శిక్ష కొంతమంది కుర్రవాడు వాళ్ళ వాళ్ళ భావన నవ నవజీవన బృందావన నిర్మాణం అంటాడు. అంటే వాళ్ళు హేతువాదం ఉంది, నాస్తికత్వం ఉంది, నాస్తిక భావజాలం ఉంది. అంచేత ధైర్యంగా ముందుకెళ్ళి ఈ అసమానం మీద ఇప్పుడు చాలా సూడ సైంటిస్టు, సూడ అభ్యుదయులు వచ్చినారండి. మీ అభ్యుదయాలు అంటారు, కానీ అభి పేరు అభ్యుదయాలే. అన్ని కాలం ఛాన్సెస్ బాగా ఉన్నాయి. కావాలి నా దగ్గరకు వస్తున్నారు. నేనండి ఈ సత్య పెద్ద విధంగా దొంగండి, వాడు వీడు దొంగండి, వాడి దగ్గర మాట్లాడు వచ్చి కొసేపు సంచులు నుంచి కొబ్బరి ముక్క తీసిస్తాడు నాకు. ఇది చేయండి కానండి, కాలంలో అండి ఎంత వాడకంటే బాబా దొంగడు, ఆ స్వామి దొంగడు, వీడు దొంగడు. కానీ మీరేమంటారంటే ఏదో ఒక శక్తి మాకు ఉందండి. మీరు దేవుడిని అనకపోయినా ఒక శక్తి, అది ప్రకృతి కావచ్చు, లేదా ఒక యూనివర్సల్ ఆర్డర్ ఉందండి. వీళ్ళ పదాల ఆడ పదాల బాగుంటుంది, యూనివర్సల్ ఆర్డర్ ఉందండి. అంచేత ఈ ఎప్పుడైతే వీళ్ళలో ఈ రకమైన భావజాలం ఉందో, ఆస్తిక భావజాలం ఉండేది కల్లా వాడు కొంతమేరకే వస్తారు. ఇప్పుడు మనం.